అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. మనకి సుమారు ఈ జూలై నెల నుంచి అలాగే ఆగస్టు 28 దాకా కూడా మనకి సుమారుగా 5 గ్రహాలు కూడా మనకి అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల మనకి చాలా మంచి అనేది జరగబోతుందనేది మనం అందరూ కూడా చాలా సంతోషదగ్గ వాతావరణంలో మనం చాలా అంటే మనకి ఎప్పుడు మంచి జరుగుతుందా? ఎందుకంటే మనం జనవరి నుంచి చూసుకున్నాం. ఎందుకంటే శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో కొంచెం ఈ జనవరి నుంచి కాకపోయినా ఏప్రిల్ నుంచైనా సరే మనకి కొంచెం జాతకాలు మారుతాయి. కొంచెం బావుంటుంది. కొంచెం శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మనకి కొంచెం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి అనే చిన్న ఆశ అనేది ఉంటుంది. మరి అలాగే మనకి ఏ పనైనా సరే మనం చూసుకున్నట్లయితే జనవరి నుంచి చూసుకున్నాం. ఈ 2025 మొదలుకొని పోనీలే ఈ 4 నెలలు కూడా మనకి ఏ పని కూడా అవ్వట్లేదు. మనకేదో శని ప్రభావం ఉంటుందంటున్నారు. కానీ మనకి ఏప్రిల్ నుంచైనా కూడా కొంచెం బావుంటుందేమో. ఇలా మనం ప్రతి నెల కూడా ఈ నెల బావుంటుందేమో, వచ్చే నెల బావుంటుందేమో ఇలాగ ఆశతోటి ప్రతి ఒక్కరూ కూడా సింహరాశి వాళ్ళమే. ఎందుకంటే మనకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ విషయంలో మనం ఏది కూడా అంటే నాకు లేదు అని చెప్పడానికైతే మాత్రం ఏ విషయంలో కూడా లేదు. ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మనకి ఎంతొస్తుందో దానికి రెండింతలు విపరీతమైనటువంటి ఖర్చనేది విపరీతంగా పెరిగిపోతుందండి. అలాగే మనం పైనుంచి తీసుకొచ్చిన రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా వడ్డీలనేవి పెరిగిపోతుండడం, సకాలంలో చెల్లించలేకపోతుండడం, అవతల వాళ్ళకి సమాధానాలు చెప్పలేక ఇబ్బందులు పడడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనకి ప్రతి నెల కూడా లేదు ఈ నెల కొంచెం మన ఇబ్బందుల నుంచి బయటపడొచ్చు అనగానే ఇబ్బందులనేవి తగ్గుతున్నాయి. మళ్ళీ కొత్త ఇబ్బందులకి ఖర్చులనేవి అది ఆరోగ్యంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాం, లేదంటే విద్యార్థి పిల్లలకి మనం చదువుల మీద ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాం, లేదంటే మన ఇంటి మీద ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా మనం మనశ్శాంతి లేకుండా ఆర్థికంగా చిరిగిపోతున్నాం అనేది మాత్రం ఇప్పటికీ కూడా క్వెషన్ మార్కే మనం చెప్పొచ్చు. దీనికి తోడుగా కొన్ని వైవాహికం అంటే కొంత మనకి మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు వైవాహిక జీవితంలో కూడా ఏదో తెలియని డిస్టర్బెన్స్, అంటే ఒకరి మీద ఒకరికి విపరీతమైనటువంటి ప్రేమ, అలాగే ఒకరి మీద ఒకరికి విపరీతమైనటువంటి కోపం, ద్వేషం కాదు కోపం. ద్వేషం అంటే నువ్వు నాకు నచ్చలేదు, లేదంటే నేను నీకు నచ్చలేదు, ఒకరికొకరు మ్యారేజ్ చేశారు, ఇలాంటివి ద్వేషాలు పెంచుకోవడం. కానీ కోపం అనేది ఏంటంటే నేను చెప్పిన పని నువ్వు చెయ్యట్లేదు, లేదంటే నేను చెప్పినట్టు నువ్వు వినట్లేదు, ఇలా భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, ఒకరికొకరు ఈగోకి పోతుండడం. నీ మాట నేనెందుకు వినాలంటే నా మాట నువ్వెందుకు వినవు, నేను చెప్పినట్టు నువ్వు చేయటం లేదు, ఇలా ఫ్యామిలీ రిలేషన్ అంటే అది అమ్మగారు నాన్నగారి తరపు నుంచి, లేదంటే అత్తగారు మామగారి తరపు నుంచి, లేదంటే ఇక ఏదైనా సరే ఫ్యామిలీ భార్యాభర్తల మధ్యన ఏదో ఒక రకమైనటువంటి అంటే అది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి టాపిక్ కన్నా బయట టాపిక్‌ల మీద వీళ్ళు గొడవలాడుకొని ఒకరినొకరు వీళ్ళకి ఉన్నటువంటి ప్రేమను చంపుకోవడం అనేది మనం సింహరాశిలో చూస్తుంటాం. దీని వలన వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చాలా డిస్టర్బెన్స్. అంటే మనకి ఇటు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, ఇటు మానసిక పరంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే మరి ముఖ్యంగా ప్రేమికులు అంటే నేను ప్రేమికుల కోసం మరీ ఎక్కువగా ఏ వీడియోలో కూడా చెప్పను. ఎందుకంటే అది ప్రేమించడం అనేది నేను అట్రాక్షన్ అంటాను. అంటే ఒకళ్ళ మీద ఒకరికి పూర్తి అవగాహన ఎప్పుడొస్తుంది? ఒక జీవితం మీద ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది ఎప్పుడు పుడుతుంది అనుకుంటే అది మాక్సిమం 25, 26 ఇయర్స్ అయితేనే మన మైండ్ మెచ్యూరిటీ అనేది ఫుల్‌గా వచ్చిన తర్వాతే, సంపాదన అనేది మనకి పెరిగిన తర్వాత నా కాళ్ళ మీద నేను నిలబడి నెలకు ఒక 50,000, 60,000 సంపాదించుకోగలుగుతాను. నా భార్య ఒక హైదరాబాద్‌లో అయినా సరే, బెంగుళూరులో అయినా సరే ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత తనకి ఏ కష్టము కూడా రాకుండా చూసుకోగలుగుతాను అన్నప్పుడే ఆ ప్రేమ అనేది నిలబడుతుంది. ఆ జీవితం అనేది నిలబడుతుందని నేను ఎక్కువగా ఆశిస్తాను. మిగతాది ఇప్పుడు 16 ఏళ్ల నుంచి కూడా ప్రేమ అంటున్నారు, 18 ఏళ్ళకి ప్రేమ అని ఇదంతా కూడా అట్రాక్షనే తప్ప ఏదైనా సమస్య వచ్చిందంటే ఎవరికి ఎక్కడికక్కడ పారిపోవడమే తప్ప అది ప్రేమని అనిపించుకోదు. ఆ మాటకే అది అర్థం కాదనేది నా విశ్లేషణ. కానీ ఈ ప్రేమించిన వారి కోసం కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఒకరికొకరికి ప్రేమాభిప్రాయాలను దూరం అవ్వడం, ఒకరి మధ్యన ఒకరికి డిస్టర్బెన్స్, గ్యాప్ అనేది చాలా ఎక్కువగా రావడం, ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేకపోవడం, ఒకళ్ళ జీవితం మీద ఇంకొకరికి నమ్మకం లేకపోవడం, ఒకళ్ళ మనిషి మీద ఇంకొకరికి నమ్మకం లేకపోవడం కూడా ఈ ప్రేమ వివాదాలకు దారితీస్తుండడం. అలాగే సహజీవనం చేస్తున్నటువంటి ఇది కూడా చాలా తప్పిదమైనటువంటి విషయమే. ఎందుకంటే దీని వలన మనం ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఎన్నో జీవితాలు కూడా మనకి పాడైపోతాయి. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇది సహజీవనం అనేది పేరుకే కానీ ఇదంతా కూడా ఒక డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి జీవనంగా మారిపోతుంది. అంటే ఈ విషయాలన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఏది కూడా మన మనశ్శాంతి అనేది లేకుండా, ఏ విషయం మీద మనం చూసుకున్నా సరే మనకి మనం కొత్తగా కొని తెచ్చుకునేవి కొన్నైతే గ్రహబలాలు మనకి పని చేయక మన జీవితంలోని గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు, ఈ జన్మలో చేసుకున్నటువంటి గ్రహ ఫలితాల తాలూకా ఇబ్బందులు, మనం చేసుకున్న చేతులారా చేసుకున్నటువంటి పనులు, ఇవన్నీ కూడా మనకి ప్రతి విషయం కూడా సింహరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది. దీనికి తోడుగా బంధువుల నుంచి, మన అనుకునే వాళ్ళ నుంచి కూడా మనకి మోసాలనేవి ఎక్కువగా జరగడం కూడా మనం సింహరాశి వాళ్ళ కోసం చూస్తుంటాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మోసం, మోసం, మోసం అనేది పాపం వీళ్ళకి జరుగుతూ ఉంటుంటది. ఎదుగుతున్నాం అన్నంత లోపే వీళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి మోసం అనేది వీళ్ళకి జరగడం, దీనికి తోడుగా వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. ఎందుకంటే మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మనల్ని మోసం చేస్తే ఇక జీవితంలో మనం ఎంత ఎదిగి ఒక లైఫ్ ఒక సెటిల్ అవుతుందన్న సమయంలోని మనకి ఎవరైనా సరే అది మానసికంగా దెబ్బ కొట్టినా తేరుకోగలం, కానీ మనకి నమ్మించి మోసం చేసిన తర్వాత మనం తేరుకోవడానికి చాలా సమయం పడుతుందండి. ఎందుకంటే మనం ప్రతి రూపాయి రూపాయి కూడా ఒక ఇటుక ఇటుక పేర్చుకున్నట్టు జీవితంలో పైకొచ్చిన తర్వాత ఉన్న డబ్బును ఒక్కసారి గద్దెత్తుకుపోయినట్టు, ఉన్న డబ్బుని మనకి తెలియని బిజినెస్ మీద మనకి అవతల వాళ్ళు మన చేత ఇన్వెస్ట్‌మెంట్ చేయించి మనల్ని మోసం చేయడం అనేది కూడా జరుగుతుంటది. అలాంటప్పుడు కూడా మనకి చాలా బాధాకరంగా మన జీవితం అనేది గడుస్తా ఉంటుంటది.
మరి ముఖ్యంగా మనకి ఈ జులై 18వ తారీఖు నుంచి కూడా ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు దాకా మనం ఏదైతే అనుకున్నామో, ఇప్పుడు దాకా జరిగినటువంటి అన్నీ కూడా మనకి మన జీవితంలోంచి అవన్నీ కూడా పోవాలి. నా జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. నా భార్య, నా పిల్లలు, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, చెల్లెళ్ళు అందరూ కూడా మా జీవితం, మా కుటుంబం అంతా కూడా సక్సెస్‌ఫుల్‌గా జీవితంలో మాకు ఎలాంటి కష్టాలు రాకుండా భగవంతుడు ఇప్పుడు దాకా ఇన్ని పడ్డాం. ఇక నుంచి మాకు అవి వద్దు. మా జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి జీవితంలోకి తీసుకెళ్ళు అని మనం ఏదైతే ప్రాధేయపడుతున్నామో, అది మనకి జులై నెల నుంచి కూడా అంటే ఆగస్టు 28వ తారీఖు దాకా మన జీవితం అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అవి మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి శుక్రుడు, అలాగే గురుడు, అలాగే కుజుడు, కేతువు, రవి ఈ గ్రహాలనేవి చాలా అనుకూలంగా ఉండడం వల్ల మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అంటే మనకు శుక్రుడిలో తాలూకు ప్రభావంతోటి ఆర్థికంగా మన జీవితం అనేది చాలా చక్కగా ఉండడం. అంటే డబ్బులు కొంచెం సమస్యలు డబ్బులతో అంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడడానికి మనకు అవకాశం ఉంటుంది. రెండవది గురుబలం అనేది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జీవితంలో ఎదగడానికి, మనం చేసే పనుల్లో సక్సెస్ అవ్వడానికి గురుబలం అనేది చాలా ముఖ్యం కాబట్టి, ఆ గురుడు తాలూకా ప్రభావంతోటి కూడా మనకు అది అనుకూలంగా ఉండడం వల్ల అవన్నీ కూడా మనం సక్సెస్‌ఫుల్ అవుతాం. మరీ ముఖ్యంగా కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి గానీ, లేదంటే కొంచెం ఆయిల్ బిజినెస్‌లు గానీ, రైస్ బిజినెస్‌లు కానీ, హోల్‌సేల్ బిజినెస్‌లు చేస్తున్న వాళ్ళకి కూడా వాళ్ళ గ్రోత్‌నెస్ అనేది పెరుగుతుంది. అలాగే బంగారం, అలాగే క్లాత్ బిజినెస్ చేస్తున్న వారికి కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. అలాగే కుజుడు ఎవరైతే కుజుడు అనుకూలంగా లేకపోతారో వాళ్ళకి భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఎక్కువగా రావడం అది జరుగుతుంది. కానీ ఇప్పుడు మనకి కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల భార్యాభర్తల మధ్యన ప్రేమ అనురాగాలు అనేవి పెరగడం, అలాగే ప్రేమికుల మధ్యన కూడా ప్రేమ అనురాగాలు పెరగడం, అలాగే మన జీవితంలో మన కుటుంబ సభ్యుల మధ్య తల్లిదండ్రులకి లేదంటే పిల్లలకి మధ్య ప్రేమ అనురాగాలు, ఇలా మనం అనుకునే పనులు, అలాగే మ్యారేజ్ సంబంధాలు కుదరక చాలా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఈ కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి రావడం, దానికి తోడుగా వాళ్ళకి వివాహం అనేది జరగడం, ఇవన్నీ కూడా మనకి కుజుడి తాలూకా అనుకూలంగా ఉండడం వల్ల ఈ పనులన్నీ కూడా చాలా సక్సెస్‌ఫుల్‌గా జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు అంటే అనారోగ్యం, కడుపుకు సంబంధించినటువంటి నొప్పి విపరీతంగా పాపం మహిళలైతే మాత్రం స్టమక్ పెయిన్ అని, లేదంటే బ్యాక్ పెయిన్ అని, లేదంటే మైగ్రేన్ విపరీతమైనటువంటి తలనొప్పి అని, ఇలాంటి అనారోగ్య సమస్యలతోటి ఆయాసం, ఏ పని చేయలేకపోవడం, కళ్ళు ఎక్కువగా తిరుగుతుండడం, అంటే ఒళ్ళు ఇసురుతుండడం, పని చేస్తూ చేస్తూ కూడా ఒళ్ళు ఇసురుతుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అలాంటి వారికి కూడా కొంచెం కేతు అనేది అనుకూలంగా ఉండడం వల్ల ఆరోగ్యం అనేది మరి ముఖ్యంగా స్త్రీలకి చాలా చక్కగా ఉంటుందండి ఆరోగ్యం అన్ని విషయాల్లో కూడా. అలాగే పిల్లల కోసం ఎవరైతే కొంచెం ఇబ్బందులు పడుతున్నారో, పిల్లల విషయంలో కొంచెం అనారోగ్య సమస్యలతోటి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే కొంచెం ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం అనారోగ్య సమస్యలతోటి ఉన్న వాళ్ళకి కూడా కేతు అనుకూలంగా ఉండడంతోటి వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా బావుంటుందండి. అలాగే మనం తర్వాత చూసుకున్నట్లయితే శని తాలూకా ప్రభావం. శని కూడా అనుకూలంగా ఉండడంతోటి మనకి ఏవైతే పనులనేవి లేట్‌గా అవుతున్నాయో, మనల్ని ఎవరైతే మోసం చేద్దామని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళ తాలూకా చేతుల్లో మనం పడకుండా, అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా విజయం సాధించడం కోసం ఇవన్నీ కూడా అంటే ఈ శుక్ర, గురు, కుజ అలాగే కేతు, శని తాలూకా ప్రభావంతోటి మనకి అనుకూలంగా ఉండడంతోటి చాలా చక్కగా మనకి ఆగస్టు 28వ తారీఖు దాకా మన పనులన్నీ కూడా మనం సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోగలుగుతాం. ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్. జై శ్రీరామ్.